Hello everyone, welcome back to my YouTube channel Nishee Vlogs. Today topic ముఖ్యమైన రైళ్ళు, రైల్వే జోన్లు, రైలు ప్రాముఖ్యత. శతాబ్ది ఎక్స్ప్రెస్ భారతదేశంలో అతి వేగంగా వెళ్ళే రైలు. ఇది న్యూఢిల్లీ భోపాల్ మధ్య గంటకు నూట నలభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. నెక్స్ట్ దక్కన్ క్వీన్ భారతదేశంలో మొదటి ఎలక్ట్రిక్ రైలు. పూణే కళ్యాణ్ మధ్య ప్రారంభించారు. ఫెయిరీ క్వీన్ ప్రస్తుతం ఉన్న అతి పురాతన రైలు ఇంజన్. సంజౌతా ఎక్స్ప్రెస్ పాకిస్తాన్ భారతదేశం మధ్య లాహోర్ నుండి కటారీ వరకు ప్రయాణిస్తున్నది. ఇది మన దేశంలో అతి తక్కువ దూరం నడిచే రైలు. వివేక్ ఎక్స్ప్రెస్ భారతదేశంలో అత్యంత దూరం ప్రయాణించే రైలు. ఇది దిబ్రూగర్, అస్సాంలో ఉన్న దిబ్రూగర్ నుండి కన్యాకుమారి మధ్య నాలుగు నాలుగు వేల రెండు వందల ఎనభై ఆరు కిలోమీటర్లు ప్రయాణిస్తున్నది. హిమసాగర్ ఎక్స్ప్రెస్ భారతదేశంలో రెండవ అత్యంత దూరం ప్రయాణించే రైలు. ఇది జమ్ జమ్ము తావి కన్యాకుమారుల మధ్య మూడు వేల ఏడు వందల పదకొండు కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. రాజధాని ఎక్స్ప్రెస్ మొదటి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. దీనిని న్యూఢిల్లీ హౌరాల మధ్య ప్రారంభించారు. లైఫ్ లైన్ ఎక్స్ప్రెస్ ప్రపంచంలో మొదటిసారి ఏర్పాటు చేసిన రైల్వే ఆసుపత్రి. గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్ ఇది చెన్నై న్యూఢిల్లీల మధ్య నడుస్తుంది. హాస్పిటల్ ఆన్ వీల్ నిరుపేదలకు ఉచిత వైద్యం అందించే ప్రత్యేక రైలు. ధన్వంతరి ఎక్స్ప్రెస్ రోగుల కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక రైలు. ప్యాలెస్ ఆన్ వీల్స్ ఇది రాజస్థాన్ పర్యాటక శాఖచే నడపబడుతున్న అత్యంత విలాసవంతమైన రైలు.
ఆజాద్ ఎక్స్ప్రెస్ సుభాష్ చంద్రబోస్ వందవ జయంతి సందర్భంగా పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు జరిగి నూట యాభై సంవత్సరములు పూర్తి అయిన సందర్భంగా ప్రారంభించారు. Red Ribbon Express two thousand seven December ఒకటిన ఎయిడ్స్ రోగులకు చికిత్స మరియు ఎయిడ్స్పై అవగాహన ప్రచారం కొరకు ప్రారంభించారు. మైత్రి ఎక్స్ప్రెస్ భారతదేశంలోని పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ల మధ్య నడపబడుతున్నది. గరీబ్ రథ్ మొదటిసారి ఈ రైలును టూ థౌజండ్ ఫైవ్లో సహర్సా, బీహార్లో ఉన్నటువంటి సహర్సా నుండి అమృత్సర్ మధ్య ప్రారంభించారు. రైల్వే జోన్లు: మధ్య రైల్వే ముంబై సిఎస్టి, ప్రారంభ సంవత్సరం నైన్టీన్ ఫిఫ్టీ వన్. తూర్పు railway Kolkata nineteen fifty two. ఉత్తర రైల్వే న్యూఢిల్లీ, ప్రారంభ సంవత్సరం నైన్టీన్ ఫిఫ్టీ టూ. ఈశాన్య railway Gorakhpur, Paschim Bengal nineteen fifty two. ఈశాన్య సరిహద్దు railway Maligaon, Guwahati nineteen fifty eight. దక్షిణ railway Chennai nineteen hundred fifty one. దక్షిణ మధ్య railway Secunderabad nineteen hundred sixty six. ఆగ్నేయ railway Kolkata nineteen hundred fifty five. పశ్చిమ railway Mumbai Churchgate nineteen hundred fifty one. తూర్పు మధ్య రైల్వే హ Hajipur Bihar two thousand two ప్రారంభ సంవత్సరం. తూర్పు తీర railway Bhubaneswar Orissa two thousand three. ఉత్తర మధ్య railway Allahabad Uttar Pradesh two thousand three. వాయువ్య railway Jaipur Rajasthan two thousand two. ఆగ్నేయ మధ్య railway Bilaspur Chhattisgarh two thousand three. నైరుతి railway Hubli Karnataka two thousand three ప్రారంభ సంవత్సరం. పశ్చిమ మధ్య రైల్వే జబల్పూర్ మధ్యప్రదేశ్ ప్రారంభ సంవత్సరం two thousand three. Metro railway మండలం ప్రారంభ ప్రధాన కేంద్రం కోల్కతా, ప్రారంభ సంవత్సరం టూ థౌజండ్ టెన్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share to your friends, like. Thank you. Please subscribe.